క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, పాలు తేనెలు ప్రవహించు దేశము, దానిలోనికి ఇశ్రాయేలీల ప్రవేశము ఆరంభంలో జరిగిన ఒక సంఘటనని ధ్యానించవలనని ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తా ఉన్నాను. ఆదిలోనే మోషే ఉన్నప్పుడే ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పది పదకొండు వచనాల్లో దేవుడైన యెహోవా ఏమని వాగ్దానం చేశారంటే, పాలు తేనెలు ప్రవహించు దేశానికి మిమ్మల్ని తీసుకువెళ్తాను, మీరు కట్టని పురములను, అనేక ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నాటబడిన సస్యశ్యామలమైన ఆ యొక్క స్థలములో ఉన్న ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను కూడా మీకు ఇస్తాను అని వాగ్దానం చేశారు ఆయన. అదంతా సిద్ధపరిచిన కనానీయులు, హిత్తీయులు, మోయాబీయులు, అమోరీయులు, యెబూసీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, అలాగా వారందరినీ, హిత్తీయులు వారందరినీ ఖాళీ చేపించి తన యొక్క మరి స్వాస్థ్యమయ్యన్న ఇశ్రాయేలీలకి దాన్ని ఇవ్వాలని, స్వాస్థ్యములుగా వారు పంచ వారికి పంచిపెట్టాలని దేవుడు నిర్ణయించి నడిపించాడని, నలభై సంవత్సరాలు వారు అరణ్య ప్రయాణం ముగించుకొని కరెక్ట్గా యోర్దాను నది ముందుకు వచ్చి ఆగి ఉన్నారు. యెరికో ఎదుట అక్కడ ఒక మైదానంలో ఆగినారు. అక్కడే పిస్గా కొండ ఉన్నది. అక్కడ మరి ఆయన సేవకుడైన మోషే మృతి పొందటము, అక్కడ నుండి యెహోషువ నడిపించటం మనకు కనబడుతుంది. ఈ యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయంలోనే దేవుడైన యెహోవా యెహోషువకి అద్భుతమైన వాగ్దానం ఇస్తాడు. ఏమంటే, మోషేకి తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను, నీ ఎదుట ఏ శత్రువు నిలవకుండా చేస్తాను అని వాగ్దానం ఇచ్చి ముందుకు నడిపించమని ఆ నాయకుడిగా ఆయనని అభిషేకించినట్లుగా మనం చూస్తాం. మూడవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి మరి యెహోషువ ఆ యోర్దాను దాటే విధానాన్ని చాలా చక్కగా వారికి బోధిస్తాడేమంటే, మరి సర్వ సమాజము ఉదయం వరకు పరిశుద్ధపరచుకోండి, యాజకులు మందసం మోస్తూ ముందు వెళతారు, వెనకాల మీరు వెళ్ళాలి. అలాగే యోర్దాను దాటి అవతలకు వెళ్ళినప్పుడు ప్రభువు ఇస్తానని మనం ఇంతకాలము ఎదురు చూసిన ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు దేశంలో మనం ప్రవేశిస్తాము అని వారికి సెలవిచ్చాడు.
ఆ చొప్పుననే ప్రియులర వాళ్ళు ఆ యాజకుల కాళ్ళు నీళ్లకు తగలగానే యొర్దాను రెండు పాయలైంది. వారు యొర్దాను నది దాటి ఆరిన నేలను నడిచి ఆవలికి వెళ్ళారు. ఆవలికి వెళ్ళి యెరికో పట్టణపు మైదానం ఎదురుగా ఉన్న మైదానంలో దిగినారు. ఆ స్థలము పేరు గిల్గాలు. గిల్గాలులో దేవుడైన యెహోవా ఒక చక్కని వాగ్దానం చేస్తున్నాడు వాళ్ళతో. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, ఆ యొక్క విడిచి వచ్చిన విడిచి వచ్చిన మరి ఆ యొక్క ఐగుప్తు అవమానాన్ని దొర్లించి వేస్తున్నాను. ఇక్కడ నుంచి మీరు ఐగుప్తు విషయమై అనేక సార్లు ఐగుప్తులో మాకు సమాధులు లేవా, ఐగుప్తులో మాకు మంచి భోజనం ఉన్నది, ఇలాగ మీరు ఐగుప్తును ఆశించినారు. ఆ అవమానాన్ని దొర్లించి వేస్తున్నాను. ఇక్కడ నుండి మీరు ఒక నూతన జనాంగంగా నూతన ప్రదేశంలో మీ యొక్క మీకు ఇయ్యబడిన ఆ స్థానంలో మీరు ఉంటారు, ఆ స్వాస్థ్యంగా ఆ యొక్క భూమిని పంచుకుంటారని చెప్పి వారికి వాగ్దానం చేస్తున్నాడు ప్రియులరా. అలాగే వాగ్దానం చేసి ఐదో అధ్యాయంలో ముందుకు తీసుకువెళ్తుంటుండగా మొట్టమొదటిగా కనానీయుల పట్టణమైన యెరికో వారికి ఎదురుగా ఉన్నది. ఇక్కడ ఆ ఎరికోని మొదట వారు ఆక్రమించుకో స్వాధీనం చేసుకోవాలి. ఎరికోని స్వాధీనం చేసుకోవటానికి ముందు యెహోషువ ఏమన్నాడంటే, వేగులు వారిని పంపించి, అయ్యా మీరు ఆ ఎరికోని ఒకసారి చూసి రండి, అది మనం ఎలాగా దాన్ని మరి స్వాధీనం చేసుకోవాలా, అక్కడ ఉన్న వారిని ఎలాగ వెళ్ళగొట్టాలా ఏంటి అని చెప్పి వారిని పంపించినాడు. ప్రియులారా, మరందరికీ తెలుసు, వారు వెళ్ళి ఆ చుట్టూ చూసినప్పుడు పెద్ద ప్రాకారం వారి చుట్టూ కట్టుకొని ఉన్నారు. బయట వారి లోపలికి రాకుండా, లోపలి వారు వెలుపలికి వెళ్లకుండా ఒక గవిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ కట్టబడిన ప్రాకారపు గోడ మీద రాహాబు ఇల్లు ఉన్నది. ఆమె వేశ్య. ఆమె ఇశ్రాయేలీలు దాచిపెట్టింది. ఎందుకంటే పట్టణం వారికి తెలిసింది. అసలు వాళ్ళకి ముందే ఇశ్రాయేలీల భయంతో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు వింటూ వచ్చారు వీళ్ళ గురించి. తెలియపరచని రీతిగా, ప్రభు అనుగ్రహించిన రీతిగా మరి యెహోషువ పంపిన దాసులు తిరిగి వచ్చి సమాచారం తీసుకొని వచ్చారు. సమాచారం తీసుకొని వచ్చిన తర్వాత ప్రభు సన్నిధిలో అడిగినాడు, అయ్యా మరి చుట్టూ ప్రాకారం ఉంది, మేమేం చేయాలి, మరి దాన్ని ఎలా పడగొట్టుకొని ముందుకు సాగాలనే దాని విషయం దేవుని దగ్గర మొరపెట్టినాడు. ప్రియులారా, మొరపెట్టినప్పుడు దేవుడైన యెహోవా యెహోషువాకి ఏమని చెప్పినాడంటే, యాజకులు మందసాన్ని మోస్తూ ఉంటుండగా పొట్టేలు కొమ్ము బోరలు ఊదుకుంటూ రోజుకు ఒకసారి పట్టణము వెలుపల ప్రాకారము వెలుపల చుట్టూ తిరిగి రావాలన్నాడు. చుట్టూ తిరిగి రావాలన్నాడు. ఆ చొప్పున ఆరు దినములు తిరగాలి. ఆరు దినములు తిరగాలి. ఏడవ దినాన ఏడు మారులు తిరగాలన్నాడు. ఏడు మారులు తిరిగారు. ఏ వ్యక్తి ఒక చెయ్యి అయినా వేయకుండానే ఆ ప్రాకారము కుప్పకూలిపోయింది. ఎప్పుడైతే ప్రాకారం కుప్పకూలిపోయిందో యెరికో పట్టణాన్ని వాళ్ళు ఆక్రమించేశారు. దానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా వెళ్ళడము, దాన్ని ఆక్రమించటమే. ఆ సమయంలో యెహోషువ వారికి కొన్ని నియమ నిబంధనలు చెప్పినాడు. పురుషులనేమి, స్త్రీలనేమి, పిల్లలనేమి, ఎద్దులనేమి, గాడిదలనేమి, మందలనేమి ఏది కూడా లేకుండా నిర్మూలం చేయాలి అన్నాడు. నిర్మూలం చేయాలి అన్నాడు. మరొక మాట ఏమన్నాడంటే, దానిలో ఉన్న సమస్తము దేవుని చేత శపించబడింది. శపితమైన దానిలో ఎవరు ఏది కూడా తెచ్చుకోవద్దు. తెచ్చుకున్నట్టయితే అది వారికే కాదు, మన సర్వ సమాజానికి కూడా అది శాపగ్రస్తమైపోద్ది అని చెప్పాడు. మరొక మాట ఏం చెప్పినాడంటే, వెండి, బంగారము, ఇత్తడి పరికరాలు ఏమైనా దొరికితే వాటిని మాత్రము దేవుని ధనాగారంలో ఉంచాలి అని చెప్పాడు. ప్రియులారా, చొప్పున వెళ్ళారు, ఆక్రమించుకున్నారు. వారు సర్వం కూడా జరిగించి ఆ నిధిలోనికి కూడా ఆ యొక్క మరి వెండి, బంగారు, ఇత్తడి పాత్రలు తెచ్చుకున్నారు. చక్కగా వారు మరి దాని మీద విజయం సాధించినారు. ఆ వెళ్ళడానికి ముందు గిల్గాలులో వారు పస్కా పండుగ కూడా జరిపినారు. చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఇప్పుడు ఈ యొక్క యెరికోని ఆనుకునే దగ్గరలో హాయి పట్టణం ఉంది. సోదరి స్నేహితుడా యెహోషువ ఏమన్నాడంటే, హాయిని కూడా ఒకసారి వేగు చూసిరండి, దాన్ని ఆక్రమించడానికి మనం ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పి వేగులు వారిని పంపినప్పుడు వారు వెళ్ళి చూసొచ్చి అన్నారు, అబ్బో యెరికో మీదకు పోయినంత మిక్కిలి జన సమూహంతో వెళ్ళక్కర్లేదు, ఒక రెండు వేల మంది, అంతకు తక్కువ అనిపిస్తే మూడు వేల మంది పోతే చాలు, అదే ఎక్కువ తక్కువ అన్నట్టుగా వేగులు వారు చెప్పారు.
వారి యొక్క మరి తీసుకుని వచ్చిన సందేశాన్ని, అక్కడ కొద్దిమంది ఉన్నారని తీసుకొచ్చిన సందేశాన్ని పురస్కరించుకొని యెహోషువ ఏం చేస్తున్నాడంటే మూడు వేల మందిని హాయి మీదకు పంపినాడు. మూడు వేల మందిని హాయి మీదకు పంపినప్పుడు ప్రియులరా, హాయి వారు ఎదుర్కొని వీరిని వెళ్ళిన వారిలో ముప్పై ఆరు మందిని హతం చేశారు. ముప్పై ఆరు మందిని హతం చేశారు. మొట్టమొదటి ఓటమిని ఎదురు చూ చవి చూచారు ఇశ్రాయేలీలు. యెహోషువ దుఃఖముఖుడైపోయినాడు, ముఖము నేల మోపినాడు. దేవా, ఏంటి మాకు ఈ పరిస్థితి? మీకు ఎదురు లేదన్నావు, ఏ శత్రువు మా ఎదుట నిలవడు అన్నావు, యెరికోని మా చేతికి అప్పగించినావు. మరి హాయి విషయంలో మేమేం తప్పు చేసినాము, ఎందుకు మాకు నష్టము అని చెప్పి, ఈ ఓటమి ఏంటని చెప్పి ప్రభు దగ్గర మొరపెట్టినాడు. ప్రియులరా, ప్రభు అప్పుడు చెప్తూ వచ్చాడు, అయా మీ పాళెంలో శపితమైనది తెచ్చుకొని ఉంచుకున్న దాచుకున్నారు, దొంగిలి బొంకి దాచుకున్నారు. అది ఎవరి దగ్గర ఉందో అది తీసేస్తే తప్ప నేను మీ వెంట రాను, ఇక మీకు విజయం కూడా అసాధ్యమే అన్నాడు. ఎప్పుడైతే దేవుడు సమాధానం ఇచ్చినాడో ప్రియులరా, యెహోషువ వెంటనే సర్వసమాజానికి ప్రకటించేసినాడు. ప్రకటించేసి రేపటికల్లా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలా, పరిశుద్ధపరచుకొని ఇక్కడ అందరు హాజరవ్వాలి. హాజరైనట్లయితే మరి ఎవరి దగ్గర ఆ శపితమైనది ఉన్నదో తెలియపరచబడుతుంది అని చెప్పినాడు. దేవుడు అదంతా చూపిస్తాడు, రమ్మన్నాడు బయటకు అందరినీ. అందరూ వచ్చి కుటుంబాలు కుటుంబాలుగా నిలబడ్డారు. అందరూ కుటుంబాలు కుటుంబాలుగా నిలబడి ఉన్నారు. నిలబడి ఉండగా ప్రియులరా, దేవుడు అతనికి బయలుపరుస్తూ వచ్చాడు. యెహోవా ఎవరిని సూచిస్తారో వాళ్ళని నేను పిలుస్తాను అన్నాడు. మొదట గోత్రముల వరుసను బట్టి పిలుస్తా, తర్వాత వంశముల వరుసను బట్టి పిలుస్తా, తర్వాత కుటుంబముల క్రమాన్ని బట్టి పిలుస్తా, కుటుంబంలో పురుషులను బట్టి పిలుస్తాను, పురుషులలో వ్యక్తి ఎవరో కూడా తెలియపరుస్తాను. నేను ఎవరి పేరు చెప్తే, ఎవరి గురించి ప్రకటిస్తే వారు ముందుకు రావాలి అన్నాడు.
ప్రియులరా, మొట్టమొదట వ్రాయబడిన సంగతి ఏమంటే యూదా గోత్రము పట్టబడెను. దొంగతనం చేసింది ఎవరు? ఒక గోత్రం అంతటిని చూపించడం ఏంటి దేవుడు? ఇది చాలా ఆలోచించవలసిన, ధ్యానించవలసిన అంశమే. ప్రియులరా, మొట్టమొదట యూదా గోత్రం పట్టబడింది. ఆ తర్వాత యూదా వంశం పట్టబడింది. యూదా వంశం పట్టబడింది. యూదా వంశం తర్వాత జరహీయుల వంశం పట్టబడింది. జరహీయుల వంశం తర్వాత జరహు కుటుంబం పట్టబడింది. జరహు వంశానికి ప్రధానుడు జరహు. జరహు కుటుంబం పట్టబడింది. జరహు కుటుంబం పట్టబడిన తర్వాత జరహు కుమారులు కుటుంబాలు ఉన్నాయి. అందులో మళ్ళా జరహు కుమారుడైన జబ్ది పట్టబడ్డాడు. జబ్ది పట్టబడ్డ తర్వాత మరలా జబ్ది కుటుంబాన్ని ముందుకు పిలిచినాడు. జబ్ది కుమారుడైన ప్రియులరా కర్మి పట్టబడ్డాడు. జరహు కుటుంబంలో జరహి కుమారుడు జబ్ది పట్టబడ్డాడు. కర్మి కుటుంబము ఇండిపెండెంట్ ఫ్యామిలీ, అది సపరేట్ కుటుంబం అది. ఆ పురుషులలో ఆకాను పట్టబడ్డాడు. ఆకాను పట్టబడ్డాడు. ఎప్పుడైతే ఆకాను పట్టబడ్డాడో ఏడో అధ్యాయము పదో వచనములో యెహోషువ గ్రంథంలో యెహోషువ ఆకానుతో అన్నాడు, నా ప్రియుడా, యెహోవాకు స్తుతి చెల్లించి ఏం చేసావో చెప్పేసి సర్వసమాజం ఎదుట నిలబడి ఉన్నాడు, చెప్పమన్నాడు. ఆకాను దొంగతనం చేసినాడు. శపితమైన దానిలో ఒక షీనారు వస్త్రము, ఒక షీనారు వస్త్రము ప్రియులరా, రెండు తులముల వెండి, ఏబది తులముల ఎత్తుగల ఒక బంగారు కమ్మి తెచ్చి దాచి తన గుడారంలో భూమిలో పాతిపెట్టినాడు. ప్రియ స్నేహితుడా, సహోదరుడా, ఆకాను పట్టబడ్డాడు అన్నప్పుడు సర్వసమాజం అవసరం అక్కడికి చేరి రావడానికి? గోత్రాలు, వంశాలు, కుటుంబాలు, కుటుంబముల వరుసలో మరలా సపరేట్ భార్యాభర్తల పిల్లలు ఉండే వారి కుటుంబాలు, ఆ కుటుంబంలో పురుషులు ఎలాగ ఏరినాడో చూసారా? ఒక వ్యక్తి యొక్క తప్పిదము ఎంతమందికి పేరు వస్తుంది, అవును కదా? ఒక దొంగగా నీవో నేను పట్టుపడ్డామనుకోండి, వీడు ఎవరి తాలూకు అంటారండి. వీడు ఎవరోడు, ఎవరి తాలూకు, ఎవరురా మీ తల్లిదండ్రులు ఎవర్రా అంటారు. ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి ఏమండి ఏమండి అలా అనకండి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా నీతిమంతులు, వారు ఇలాంటి ఎన్నడూ చేయలేదు, వారి కుటుంబంలో వారి తాత ముత్తాతల నుంచి వాళ్ళ చరిత్రలో ఎవరు ఇలాంటి వాళ్ళు లేడు, వీడే చెడ్డాడు అని అంటే ఆ పక్కన ఎవడో ఉండంటాడు, వాళ్ళు మంచివాళ్ళే కానీ ఈయన పెంచిన పెంపకం మంచిది కాదంటారు కదా. నువ్వు సరిగ్గా చదువుకోకపోతే ఎవడురా నీకు చదువు చెప్పింది అంటారు, ఉపాధ్యాయుడిని అంటారు. చూసారా ఎంత భయంకరంగా ఉంటుందో ఈ పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. ప్రియులరా, ఆకానును పట్టుకోవడానికి ఒక దినమంతా పట్టింది. అంత సులభంగా అవలేదు కార్యం. అందరు చూస్తుండగానే పట్టుకున్నారు. పదా వెళ్దాం పదా అన్నారు. ఇలా ఏడో అధ్యాయంలో, యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో యెహోషువ ఇశ్రాయేలు అందరూ కలిసి తీసుకొని వెళ్ళి ఆకోరు లోయలో దింపారు. పట్టబడ్డాడు, దేవుని చేత తెలియపరచబడ్డాడు, బయలుపరచబడ్డాడు. ఆకాన్ని తప్పు చేసినాడు, ఆకాన్ని తీసుకెళ్లారు అంటే సరిపోలే, అక్కడే ఉంది. అసలు బాధకరమైన ఒక సంఘటన, ఒక ఒక విషయం ఉంది, జ్ఞాప జాగ్రత్తగా గమనించాలి. ఆకానును, అతని కుమారులను, అతని కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, అతని యొక్క దాచబడిన ఆ దొంగ సొత్తును ఆ లోయలో దింపారు. మొట్టమొదట రాళ్ళేసి చంపారు. కుమారులను చంపారు, కుమార్తెలను చంపారు, భార్యను చంపారు, ఆకానును చంపారు, అతని స్వాస్థ్యమై ఉన్న ఎడ్లను గాడిదలు అన్నింటినీ చంపారు. ఎంతమంది గుమ్ముగూడు ఉంటారు, ఎంత చుట్టుముట్టు ఉంటారు మనకు తెలుసు కదా. క్రొత్త నిబంధనలో ఒక సంఘటన నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర పెద్దవారు మొదలు చిన్నవారి వరకు ఉన్నారన్నాడు. లోతు ఇంటిని చుట్టుముట్టిన వారు పెద్దవారు మొదలు చిన్నవారు వరకు ఉన్నారన్నాడు.
వారందరు రాళ్ళు వేసి చంపేశారు, అగ్ని చేత కాల్చేశారు. అంతేకాదు, అక్కడ పెద్ద రాళ్ల కుప్ప వేశారు, రాళ్ల కుప్ప వేశారు. రాయబడిన సంగతి ఏమంటే, అక్కడ ఆ రాళ్ల కుప్ప నేటి వరకు ఉన్నది, రాళ్ల కుప్ప నేటి వరకు ఉన్నది. ప్రియులరా, కట్టని ఎండ్లను ఇస్తున్నా అన్నాడు, నాటని తోటలు ఇస్తున్నా అన్నాడు. సస్యశ్యామలమైన ఆ స్థలానికి పెట్టిన పేరు పాలు తేనెలు ప్రవహించు దేశం. అది లోయలు గల దేశము. అక్కడ ఈత చెట్లు, ఖర్జూరపు చెట్లు, ద్రాక్ష వనములు సమృద్ధిగా ఉన్న స్థలం అది. చిన్న దొంగతనం చేశాడు, చిన్న దొంగతనం చేశాడు. ఎప్పుడైతే శపితమైన దానిని తెచ్చి పాళెములో పెట్టాడో వారి వంశాలు గోత్రాలు పట్టబడే సంగతి ఏమో కానీ సర్వ సమాజము ఓటమిని చూశారు. యెహోషువ ఏడ్చినాడు, వస్త్రాలు చింపుకున్నాడు, ముఖము నేల నేల మోపి మందస్సు మీదట ఏడ్చినాడు. చివరికి ఆకానుకు మిగిలిందేంటి? దోషి ఎవరు? దోషము ఎంతమందికి? ఆలోచన చేద్దాం, ఈ విషయమై ఆలోచన చేద్దాం. ప్రభునితో మాట్లాడుతుంటుండగా ఇవాళ మన ఎదుట పాలు తేనెల దేశ ప్రవహించు దేశము లేదు. ఇవాళ మన ఎదుట ఏది మరి ఆ మరి ఆకాను చేసిన పాపం చేయడానికి లేదు. కానీ చిన్న చిన్న వాటిని ఆశించి చిన్న చిన్న వాటిని ఆశించి దొంగిలుతున్నావా? జాగ్రత్త. ఏమీ దొంగిలించట్లేదేమో కానీ బల్లగుద్ది చెప్పొచ్చు, ప్రభు సమయాన్ని దొంగిలించట్లేవా? కనిపెట్టు, ప్రభు దగ్గర మొరపెట్టు. నా బాల్య జీవితం, నా యవ్వన జీవితం జ్ఞాపకం చేసుకుంటే అనేక సార్లు దొంగతనం చేశాను నేను. మా అమ్మ చిన్న కిరాణా వ్యాపారం చేసేది. మా అమ్మకు తెలియకుండా డబ్బులు తీసుకెళ్ళేవాడిని నేను. ఈ వర్తమానం ఇవ్వటానికి ముందు ప్రభు నన్ను అడిగినాడు, నువ్వు క్షమాపణ చెప్పినాక వాళ్ళని అడుగు అన్నాడు.
సహోదరి స్నేహితుడా, ఈ మాటలు ధ్యానిస్తుంటుండగా ప్రభుని బాల్య పాపాన్ని జ్ఞాపకం చేసి దావీదు నా తల్లి గర్భంలోనే నేను పాపం చేశానని ఒప్పుకున్నట్లుగా ఒప్పింపచేయు ఆత్మ నిన్ను బలపరిచి ప్రభు ఎదుట సంపూర్ణమైన రక్షణ నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్. Praise the Lord.